గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా.
గుండెలు జనసేన పోరాట సభ పెడతానంటే సభ ఎలా జరగద్దు చూస్తాం, అడ్డుకుంటామని అన్నారు ఎవరు. ఆకు రౌడీలకి గాలి రౌడీలకి ఆకు రౌడీల్ని గాలి రౌడీల్ని నేను పదహారేళ్ళ వయసులో తన్ని తగ్గుతాను. నీకు ఎలా కనిపిస్తున్నావు? నీ బెదిరింపులు కడతావా? ఒక్క సైగ చేశానంటే ఇంకా మీసాల జన సైనికుడు గాలి ఇలాంటి గాలి రౌడీల్ని కాళ్ళిరగొట్టి కీళ్ళిరగొట్టి కింద కూర్చోబెడతారు. జాగ్రత్త, కాపాడుతా. గూండాయిజం చేసి రౌడీజం చేసి రాజకీయం చేద్దామంటే కాళ్ళు ఎరిగి కింద కూర్చోబెడతారు. జాగ్రత్త, కాపాడుతా. ఎవడబ్బా జాగీర్ అనుకున్నారు? ఇదంతా ఆంధ్రప్రదేశ్. ఇది పంతొమ్మిదేళ్ల వయసులో సాయుధ పోరాటం చేయడానికి సిద్ధమైన వాడిని. ఇలాంటి పిచ్చి పిచ్చి కేకలు భయపడే వ్యక్తులంగా తన్ని తగలేస్తాను. జాగ్రత్త, కాపాడుతా.
ఆశయ శుద్ధి కోసం ఆశయ శుద్ధితో janasena party పెట్టారు. అందరూ బాగుండాలి, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల ప్రజలు బాగుండాలని ఆశయాలతో పెట్టాను janasena party. ఈ రోజున తెలుగుదేశం నాయకు లోకేష్ గారు అడుగుతారు, ముఖ్యమంత్రి గారు అడుగుతారు, ఎందుకు పవన్ కళ్యాణ్ సడన్ గా ఎదురు తిరిగాడని. నేను సడన్ గా ఎదురు తిరిగా. ముఖ్యమంత్రి గారికి కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం, నేను ఇప్పుడు దాకా నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాను, ఏది నన్ను ప్రేరేపించిందో.